ఇదేంటి గేమ్స్?
గ్లాసుల గేమ్స్. ఏం చేయాలి చెప్పు.
ఏం చేయాలా ఇప్పుడు? ఇది డైస్ వేద్దాం. డైస్ వేస్తే ఎవరికి ఎన్ని పడితే అన్ని గ్లాసులు ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే పోవాలి. ఎవరు తొందరగా పెడితే వాళ్ళు విన్నర్. 100 100 రూపీస్ బెట్.
ఎవరు ఎక్కువ ఎవరు లాస్ట్కు వన్ స్టెప్ పెడితే వాళ్ళు విన్నారు.
ఎవరు ఎక్కువ వాళ్ళు విన్. ఇది 100 100 బెట్.
ఇప్పుడు కూడా 100ఏనా?
చాలు ప్రస్తుతానికి. మనం విన్ అయ్యి మనకు యూట్యూబ్లో మనీ వచ్చినప్పుడు ఎక్కువ పెట్టుకుందాం.
సరే సరే, నువ్వే ఇక.
3
3.
3 ఓకేనా? ఇట్లనేనా?
ఓకే.
ఇట్లా నేనే చెప్పినా అమ్మా, అట్లా పెట్టుకో, అటు నుంచి పెట్టుకున్నాం.
4. 1 2 1 2 3 4 3
2 1 2 3.
3 1 2 3 2. అదే నీదే తొందరగా అయిపోతుంది.
ఒక్కసారి 4 పడ్డా అయిపోయింది.
2 1 2.
ఏ 3 అయింది, విన్ అయిపోయినా నేను.
అట్లే ఇవి రావద్దా ఇక?
ఇంకెక్కడ వస్తుంది ఇంకా? విన్ అయిపోయినా.
నువ్వు అది చీటి చేసి దొబ్బినావు పోనవు.
500 కాదు 200 500 అయితే బాగుండేది. చిన్న గేమ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.
చిన్న గేము, చిటికలో వచ్చినాము, చిటికలో వెళ్తున్నాము, అంతే.
అంతే.
లైక్ చేయండి, షేర్ చేయండి, అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయ్యో పోయింది మా గ్లాసులు కింద పడిపోయినాయి ఫ్రెండ్స్. Hi friends, ఏదో ఒకటి గేమ్ కొత్త మేము.
hi అండి. కొత్త గేమ్ ఇది. మనకైతే కొత్త గేమే, ఎవరు ఆడినవి కాదు, ఎవరు చేసేది కాదు. మనం మనకే మైండ్తో ఆలోచించి చేస్తున్నాం అన్నట్టు.
ఓకే,
చిన్నపిల్లలు కొనుకొచ్చుకున్నట్టు కొనుకొచ్చుకున్నాం ఫ్రెండ్స్ గేమ్స్ కోసం. బాల్స్, కప్స్,
ఇవి ఇప్పుడు స్టార్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు 3 స్టార్.
ఐస్ క్రీమ్ పుల్లలు.
ఇవి రెండు ఇవి రెండు పుల్లలు వాడి ఇటు నాలుగు, దీన్ని 4 స్టార్స్ చేయాలి.
ఇవి స్టార్సా? 2 స్టిక్స్ వాడి 4 స్టార్స్ చేయాలి.
4 స్టార్ చేయాలి.
3 స్టార్లు ఉన్నాయి కాబట్టి రెండే స్టిక్స్ వాడి 4 స్టార్లు చేయాలా?
అవును.
ట్రై చేద్దాం. ఇప్పుడు ఎవరికి తెలిసింది కదా, ఇట్లా పెడితే ఇట్లా వస్తుంది, ఇట్లా పెడితే ఇట్లా వస్తుంది అని చేస్తున్నాం కదా మనం. ఇట్లా ఒకటి.
అట్లా స్టార్ ఎట్లా ఎత్తుంది వస్తలేదా?
రాలే.
ఇది స్టార్ ఉన్నాయి, 3 స్టార్లు ఉన్నాయి.
ఓకే, ఇట్లా ట్రై చేస్తాను కదా.
చెయ్యి,
ట్రై చేస్తేనే కదా వచ్చేది.
ట్రై చేయాలి, చేయాలి కదా. అవును, మరి ఇప్పుడు బిట్టు మనం ఏం పెట్టుకోలేదు, పెట్టుకోవాలి కదా.
అదే మర్చిపోయినాం. ఎంత ఎంత ఎంత?
ఇక 100 100 రూపీస్ పెట్టుకుందాంలే.
అంతే మరి.
ఏయ్ దగ్గర పెట్టుకున్నావు అయితే
మరి ఏం చేద్దాం, ఆ గేమ్ ఆడినప్పుడు కంపల్సరీ ఎవరికి వాళ్ళు లెక్కనే ఉండాలి కదా లెక్క.
సరే. ఇందే ఇందే.
మర్చిపోయినాం, లెక్క లెక్కే. గేమ్ ఆడినప్పుడు బెట్టు 100 100 రూపాయలు.
ఏం నువ్వు గెలుస్తావా నేను గెలుస్తావా చూస్తాం.
నేనే గెలుద్దా, ఎందుకంటే మరీ గేమ్ కూడా గెలవకుంటే చిన్న మైండ్ గేమ్ కదా. ట్రై చేస్తా, ట్రై చేసుకోను.
ఆడు, ఆడుదాం ఆడుదాం డప్పుల దరువేరా.
రెండే స్టిక్స్ వాడాలన్నావు కదా,
అవును మరి, తల్లి తెలంగాణ పాట పాడుదాం.
3 4 వాడమనొచ్చు కదా.
జజ్జన కర జనారే జనకు జన జనారే. రారు రారు. పెట్టు, ఎట్లా చేసి రెండు వాడి చేయాలి. అది ఎట్లా అవుతుంది? ఎట్లా పెడతాది అయితేనే 4 స్టార్లు ఎక్కడైతానే అయితే కదా మరి.
అదే ట్రై చేద్దాం. మీరు పాతగా పెట్టేది పెట్టండి ఇట్లనే కదా.
నువ్వు ఇంత సెలవు తినవు,
అందుకే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయింది, నాకు పెట్టేది అర్థం కాక కన్ఫ్యూజ్ అయిపోయింది అన్నట్టు.
నువ్వు అటు ఇటు తిప్పడం వల్ల అది చెడిపోతుంది. ఓకే, అట్లనే
ఇట్లనే కదా. సరే ట్రై చేద్దాం ఎట్లున్నా అట్లా. వచ్చినాయి కదా, వచ్చినాయా? అమ్మ నేను ఇది వస్తుంది అనుకోలే. నిజమా వచ్చిందా? 1 2 3 4 కదా.
వచ్చింది.
వావ్, నాకు కూడా మైండ్ ఉంది.
చ
200 గెలుచుకున్నా, 200 గెలుచుకున్నా. అబ్బా,
నువ్వు చేయవనుకున్నా.
ఈ నాకు ఆలోచిస్తే ఎవరికైనా అర్థమవుతుంది కదా అని చెప్పిన, అంతే గెలుచుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ గేమ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ కూడా తప్పనిసరి చేయండి.
ఇది ఇంటూ మార్క్ పెట్టుకో, ఎట్లనైనా పెట్టుకోండి. ఎవరి ఎక్కువ గీతలు ఎక్కువ వస్తే ఇది డైస్ వేయాలి. వేస్తే రెండు పడితే రెండు గీత రెండు ఇంట్లు పెట్టుకోండి. మూడు
అంటే ఎవరిదో ఒక డబ్బా.
డబ్బా కాదు, ఇప్పుడు ఇంట్లు వస్తాయి. ఇట్లా ఎవరు ఎక్కువ వస్తే వాళ్ళు, ఎవరికి ఎక్కువ అయితే వాళ్ళు విన్ అన్నట్టు. నాది 100, నీది 100. నువ్వు 100 పెట్టు. నువ్వు విన్ అయితే నీకు నీ 100 ఇస్తా, నేను విన్ అయితే నువ్వు నాకు 100 ఇచ్చేసి.
ఓకే సరే ఇగో 100.
ఇక్కడ పెడుతున్నా,
ఓకే.
వేయండి, మీరేయండి నేనే.
వేసేయి, ఎవరైతే ఉంది.
5 పడింది అంటే నేను ఇప్పుడు 5 గీసుకోవాలన్నమాట.
ఓకే.
ఇట్లా
ఎన్ని అయినాయి?
2 3 4 5 ఎన్ని వస్తే అన్నీ అట్లనే, అంతే.
5 డబ్బాలా?
అట్లా ఎవరు తొందరగా విన్ అయితే వాళ్ళే.
అంటే ఓన్లీ గీతలు కాదా?
అట్లా చూడండి, 1 2 3 4 5. ఏవి ఎక్కువ అంకెలు వస్తే వాళ్ళకన్నమాట. మీరు 3.
3 వచ్చినాయి.
మీరు ఏబీసీలు వేసుకోండి. నా 1 2 అయినాయి కదా.
1 2 3. వేయాలనా? A B C.
3 వచ్చినాయి.
ఓకే.
6 7 8.
ఓకే. 6 6.
అమ్మా నువ్వు ఎట్లా వేయాలంటే అర్థమయ్యేటట్టు వేస్తలేవు, మంచిగా వేయాలి.
నేను చేస్తా. ఇగో చూడు, ఇగో
సి వరకు వచ్చింది. డి.
డి, ఇగో ఈ, ఇగో
ఎఫ్.
ఎఫ్. ఇది అయిపోయింది.
అది అయిపోయింది, పెట్టేసే, పెట్టేసి పెట్టే గీత పెట్టేసే. అది లేదు అయిపోయింది, ఇదే అది అప్పటిదే.
ఇదే పెడితే మళ్ళీ నాకే వస్తుంది కదా. నేనే 1 2 3 అయినాయి.
మూడు అయినా ఇంకా 3 పెట్టు.
ఇగో
అది ఇది కూడా కంప్లీటే.
ఇంకా 4 అయినాయి.
4 అయినాయి.
5 6 జి. ఓకేనా?
డిఈఎఫ్
ఇంకొకటి రావాలి కదా.
హెచ్.
ఓకే అయిపోయింది.
బాగున్నాయి.
యా జింగి చిక్కల జింగి చిక్కల. ఒకటే ఒకటి వేసుకో అంతే.
ఎంత? 9.
ఇవన్నీ కానీ మొత్తం అన్నీ ఏళ్ళు పెట్టేస్తా.
నువ్వేమన్నా పెట్టేసుకో.
మరి అంతే కదా. ఇప్పుడు నీ అది
డైస్ వేయండి.
అవి వేయాలి కాదు. 4
అమ్మ 4 తొందరగా పెట్టేసి.
1 2 3. మిస్టేక్ అయిపోయింది. 4. పోయింది, ఒకటే వచ్చింది ఆడ. ఏ అర్థం కాలే,
3 వచ్చింది.
అర్థం కాలే.
2
అంతే.
9.
3 3 అంటే
గీత కూడా లెక్కకు వస్తుంది కదా గీత.
1 2 3.
2 వేసుకో. బా
ఒకటే ఒకటి ఒకటే ఒకటి. నేను అది కలుపుకోవచ్చు మళ్ళా. మరి అదే 4.
అమ్మా
ఇదిగో ఏ 1 2 3.
2.
ఇంకొకటి 4 రావాలి కదా. ఇట్లా వేసేస్తా అంతే కదా. అట్లా ఉందా? వేసుకోవచ్చు కదా.
బా నాకెందుకు 1 1 పడుతున్నా?
చింగిలి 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 చింగిలి. 6
6 పడినాయి. మా మస్తు వెరైటీ.
1 2 3 4 5 6.
దేవుడా నాకు 6 పడు. అయ్యయ్యో 1 కలిపేసుకుంటాను.
ఏ యా నువ్వు ఎట్లా చేసుకున్నా అంతేకాని మళ్ళీ వేసుకో.
నాకు చూడు ఒకటి వచ్చింది. ఎంత ఇప్పుడు? 9 9 10 రావాలి కదా.
10 పెట్టుకో.
11.
ఓకే.
కౌంట్ చేయాలి మళ్ళీ, ఎవరి ఎక్కువైతే వాళ్ళు విన్ను. ప్రస్తుతానికైతే నీయే కనపడతాను ఎక్కువ.
3.
అబ్బా
ఒక నిమిషం. 3 ఇట్లా పెడదాం. 1 2 3.
3.
అమ్మా 3 వచ్చినాయి ఇప్పుడు.
3.
ఇంకా 1, 12, 2, 3, 13.
ఓకే.
అమ్మో అమ్మో, ఇప్పటికైతే నీవే ఎక్కువ కనపడతాను. అమ్మో 5 వచ్చినాయి.
5.
నాకెందుకు పెద్దవి పడతలేవు?
1, 2, 3, 4,
2, 3, 4. ఒకటే పెట్టండి.
5, 2.
2.
బస్ అంతే. 1, 2, 3,
ఒకటే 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 ఒకటే
4 పడ్డది, పడదు.
పడదు.
4 పడ్డది, పడదు.
రెండన్నా ఒకటన్నా రావాలి. అబ్బా ఇంకొకటి కూడా వచ్చింది.
1. ఎస్. కుక్క రెండే రావాలి కదా.
ఒకటే రావాలి.
2.
అబ్బా
ఒక్కటే వచ్చింది.
నీకు రాకుండా నాకు రాకుండా. ఒకటే ఒకటి ఒకటే ఒకటి. ఇప్పుడు ఆరులు పడుతున్నాయి, ఇంతసేపు పడలే కానీ ఎట్లయినా నువ్వే విన్ను.
4, 2
1 1 1 1 1 1. అబ్బా ఇంత అదృష్టం ఉన్నదండి.
వచ్చింది. లెక్క పెట్టుకో.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 20. నాయ నిన్న 14 ఉండినాయి.
21. విన్ను.
ఓడిపోయినా విన్నే.
200 గెలుచుకుని
తీసుకోండి.
పండుగ పండుగ.
గేమ్ అన్నప్పుడు ఎవరైనా ఒకరు ఓడిపోవాల్సిందే, ఒకరు గెలవాల్సిందే.
యా తప్పదు, కామన్ అది ఇక అంతే కదా.
బాయ్ అండి.
బాయ్.